నమస్కారం. మరిప్పుడు పూర్తి నామం చూద్దాం. నిజసల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. ఇందులో మొదటి భాగం నిజసల్లాప మాధుర్యం. నిజ అంటే సహజమైనది, సల్లాపమంటే సంభాషణ, మాధుర్యమంటే తీయదనం. అంటే దేవి యొక్క చాలా సహజమైన తీయటి సంభాషణ అని అర్థమా?
సరిగ్గా చెప్పారు. దేవి మాటలు అవి కావాలని అలంకరించుకున్నవి కావు. చాలా సహజంగా, స్వచ్ఛంగా ఉంటాయి. ప్రేమ, కరుణ నిండి ఉంటాయి.
అంటే అందులో కృత్రిమత్వం ఉండదన్నమాట.
ఉండదు. అవి సత్యస్వరూపాలు. అందుకే ఆ నిజ అనే పదం వాడారు. దైవత్వపు స్వచ్ఛత అది.
ఆ బావుంది. మరి ఆ సహజమైన మాధుర్యం అదేం చేసింది? వినిర్భర్చిత అనుంది కదా తర్వాత?
అవును. వినిర్భర్సిత అంటే దీనికి కొన్ని అర్థాలున్నాయి. తిరస్కరించడం, మౌనంగా ఉంచేయడం, లేదా సింపుల్గా చెప్పాలంటే అధిగమించడం. బెటర్ దాన్ అనొచ్చు.
ఓ, అధిగమించడం అంటే దేనినో మించిపోయింది గా ఉందే.
అవును. దేన్ని? కచ్చపేని.
అదా సంగతి. అంటే సరస్వతీదేవి వీణ అయిన కచ్చపీనాదాన్ని దేవి సహజమైన మాటల మాధుర్యం మించిపోయి దాన్ని మౌనంగా ఉంచేసింది అని అర్థం చేసుకోవాలా?
ఖచ్చితంగా అదే. నామం యొక్క పూర్తి అర్థం అదే.
వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది.